హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. అందుకే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈరోజు వీడియోలో మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే గోధుమ పిండి దోశలు అయితే వేస్తూ ఉంటాం కదండి. గోధుమ పిండి దోశలు వేసేటప్పుడు మనం గోధుమ పిండిని కలపాలంటే చాలా టైం పడుతుంది. అంటే మనము అలాంటప్పుడు మనం చాలా త్వరగా కావాలి, మనకు టైం ఎక్కువగా లేనప్పుడు, అలాగే ఉండలు కట్టకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. మిక్సీ జార్లో మనకి ఎంత గోధుమ పిండి కావాలనో అంత పిండిని అయితే వేసేసుకొని దాంట్లో తగినంత ఉప్పు వేయండి. తర్వాత తగినంత వాటర్ పోసి ఈ పిండిని అయితే మిక్సీ పట్టేసేయండి. ఈ విధంగా మనకు అంటే దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే మిక్సీ పట్టేసేయండి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, నిమిషాల్లో కావాల్సిన పనిని అయితే క్షణాల్లో చేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టడం వల్ల ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా వస్తుందన్నమాట. మనం ఆల్రెడీ ఉప్పు కూడా వేసాం కాబట్టి ఇంకా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. కావాలిస్తే మనకి ఆనియన్స్ అవి వేసుకొని దోశలు అయితే వేసుకోవచ్చు అనమాట. ఇంకా మసాలా దోశ కావాలంటే ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని కూడా వేసుకోవచ్చు. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే సొరకాయ తెచ్చుకుంటాం కదా. సొరకాయను ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాడుకుంటూ ఉంటారు. కొంతమంది జ్యూస్ చేస్తారు, కొంతమంది కర్రీ చేస్తారు, కొంతమంది హల్వా చేస్తారు. అలా ఏది చేసుకోవాలన్నా ఎక్కువ పెద్దగా సొరకాయ ఉన్నప్పుడు అదైతే అయిపోదు. జ్యూస్ తాగాలంటే దీన్ని వారం రోజులకు కూడా అయిపోదు. లేదంటే మనం కర్రీ చేసుకోవాలన్నా ఇంత అయిపోదు. కాబట్టి దీన్ని అయితే సగాన్ని అయితే మనం కట్ చేసుకొని సగం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. ఇలా పెట్టేయడం వల్ల కవర్లో పెట్టినా డైరెక్ట్గా పెట్టినా ఒక్క రోజుకే వాడిపోతుంది అనమాట, పాడైపోతుంది. అంటే లోపల లొట్ట మాదిరి అయిపోతుంది. అలా కాకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ని వేసేసి పెట్టేసినామనుకోండి, ఇంకా మళ్ళీ మనం దీన్ని ఒక వారం తర్వాత చేసినా కూడా ఫ్రెష్గా ఉంటుంది. మనం కట్ చేసినప్పుడు ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనం అయితే అల్లం తెచ్చుకుంటాం కదా. అల్లం తెచ్చినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినామనుకోండి, రెండు మూడు రోజులకే ఇదంతా వాడిపోతుందన్నమాట. వాడిపోయినప్పుడు మనం దీనిపైన చెక్కు తీయాలంటే చాలా ఇబ్బంది, చాలా వేస్ట్ అయిపోతుందన్నమాట. మనం ఇలా పొట్టు తీయడం వల్ల మనం స్పూన్తో గిరినామంటే ఎక్కువగా వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే అల్లాన్ని ఒక పదహైదు నిమిషాలు వాటర్లో నానబెట్టేసేయండి. వాటర్లో నానబెట్టిన తర్వాత ఈ విధంగా మనము వడియాలు ఎంచుతాం కదండి, ఆ గంటెతో కనుక ఈ విధంగా తీసినామనుకోండి నీట్గా పొట్టంతా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ కష్టపడకుండా ఈజీగా అయితే తీసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఈజీగా తీయొచ్చు అనమాట. ఈ విధంగా మనకి టైం వేస్ట్ కాకుండా ఉంటుంది, అల్లం వేస్ట్ కాకుండా ఉంటుంది, పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అందుకోసమని అల్లం వాడిపోయినప్పుడు స్పూన్తో చాకుతో తీయడం కంటే ఈ విధంగా కొద్దిసేపు వాటర్లో నానబెట్టేసి తీసేసినామంటే నీట్గా వస్తుందన్నమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే దోశలు వేసుకుంటూ ఉంటాం కదా. దోశ వేసిన తర్వాత దోశ పెన్నాన్ని ప్రతిసారి కడిగి ఎత్తి పెట్టేస్తూ ఉంటాము. అలా ప్రతిసారి కడగడం వల్ల పెన్నెం అనేది పాడైపోతుందన్నమాట. అలాగే నాన్ స్టిక్ కూడా రుద్దడం వల్ల, స్క్రబ్బర్తో రుద్దడం వల్ల నాన్ స్టిక్ కూడా పోతుంది. అలా కాకుండా దోశ వేసిన ప్రతిసారి కడగాల్సిన అవసరం లేకుండా ఇలా ఒక టిష్యూ పేపర్ తీసుకొని టిష్యూ పేపర్తో పెన్నాన్ని మొత్తం నీట్గా తూడ్చండి. ఇలా నీట్గా తూడ్చడం వల్ల దానికి ఉండే ఆయిల్ కానీ జిడ్డు కానీ అంటే మురికి కానీ ఏది ఉన్నా నీట్గా టిష్యూ పేపర్కి అయితే వచ్చేస్తుంది. తర్వాత దీన్ని ఎత్తి పెట్టేసుకొని మనం దోశలు వేసుకోవాలన్నప్పుడు ఒకసారి వాటర్తో కడిగి వేసుకుంటే సరిపోతుంది. అలా ఒక రెండు మూడు సార్ల తర్వాత కడిగేసుకున్నాం అనుకోండి, పెన్నెం ఎక్కువ రోజులు మన్నిక వస్తుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకుంటాం కదా. మనం బ్రెడ్ కావాల్సినంత వాడుకున్న తర్వాత మిగతా దాన్ని ఎత్తి పెట్టేస్తూ ఉంటాము. ఇలా ఎత్తి పెట్టేటప్పుడు ఇలా చుట్టేసి రబ్బర్ బ్యాండ్ వేస్తూ ఉంటాము. అది లేనప్పుడు దారం కూడా చుట్టేస్తూ ఉంటాము. దారం కూడా లేనప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి. మనం ఇలా బాగా చుట్టిన తర్వాత ఆ కవర్ని ఇలా అన్ని కిందికి అనేసినామనుకోండి, ఇది ప్యాక్ మాదిరి అయిపోతుందన్నమాట. ఇలా చుట్టడం వల్ల ఇవి బ్రెడ్ ఒట్టిగా అయిపోతాయి, ఎండిపోతాయి అనేది ఉండదు, చీమలు పడతాయనే టెన్షన్ ఉండదు, పురుగులు బొద్దింకలు ఎక్కుతాయనే టెన్షన్ ఉండదు. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలామంది ఫ్రెష్గా వేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి ఫ్రిడ్జ్లో పెట్టినది నచ్చదు, అప్పటికప్పుడే వేస్తూ ఉంటారు. అలా అప్పటికప్పుడే వేయాలి అన్నప్పుడు మనకు కరెంట్ లేనప్పుడు కానీ, లేదంటే మిక్సీ జారు కొద్దిగా కాబట్టి మిక్సీ జార్లో మెదగదనమాట. అలాంటప్పుడు ఈ విధంగా మనము కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ప్లేట్ను తీసుకొని ఇలా బాగా రుద్దేసినామనుకోండి, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. మనం ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇంకా ఇలా మెత్తగా నూరు ఇలా మెత్తగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే రెడీ చేసుకోవచ్చు. మనం మిక్సీ పట్టకుండా రోట్లో దంచకుండా ఈ విధంగా అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే రాత్రి చేసిన అన్నం మిగిలిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. మిగిలినప్పుడు అన్నాన్ని ఉదయం అన్నం తినలేమని పడేస్తూ ఉంటాము, లేదంటే మధ్యాహ్నానికి పెట్టేస్తే మెత్తగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా అన్నాన్ని ఒక్క మెతుకు కూడా వేస్ట్ కాకుండా ఈ విధంగా అయితే చెయ్యండి. ఏం లేదండి, మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో అయితే ఈ అన్నాన్ని అయితే మొత్తం వేసేసేయండి. ఇలా మిక్సీ జార్లో వేసిన తర్వాత దీంట్లో కొద్దిగా బాంబే రవ్వను బాంబే రవ్వను అయితే వేసేసేయండి. ఒక రెండు టేబుల్ స్పూన్లమైన బాంబే రవ్వను వేసి తర్వాత తగినంత ఉప్పు కూడా వేయండి. దాంట్లోనే కొద్దిగా పెరుగు, అంటే పెరుగు వేయడం వల్ల మనకి పిండి అనేది చాలా స్మూత్గా వస్తుందన్నమాట. ఇలా వేసేసి తర్వాత వాటర్ పోసి ఇంకా మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టిన తర్వాత చూడండి ఈ విధంగా అయితే బ్యాటర్ వచ్చేస్తుంది. మనకి దోశపిండి బ్యాటర్ కంటే కొద్దిగా గట్టిగా ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా లూజ్ లేకుండా. మామూలుగా అయితే కనుక ఇంకా కొద్దిగా నీళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే పిండి మనం జారు ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా కడిగేసి ఆ నీళ్ళు కూడా పోసేసుకోండి. ఇంకా ఒక్క మెతుకు కూడా అన్నం వేస్ట్ కాకుండా ఇలా అయితే వాడుకోవచ్చు అనమాట. నేను మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు వేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నాను అనమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ పైన పెన్నెం పెట్టేసుకోండి. దోశ పెన్నెము ఇలా పెన్నెం బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా దోశనైతే పోసేసేయండి. ఇలా మనం మరీ ఎక్కువ పెద్దగా వేసేయద్దండి, ఎందుకంటే తీసేటప్పుడు ఒక్కొక్కసారి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా చిన్నగా ఊతప్పం ఉంటుంది కదండి, ఆ టైపులో అయితే వేసుకోవాలన్నమాట. మనకి దీంట్లో కావాలిస్తే పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ చిన్న చిన్నగా తరిగి వేసుకోవచ్చు. ఇంకా అప్పుడైతే అసలు పచ్చడి కూడా అవసరం లేదు దీంట్లోకి. ఇలా డైరెక్ట్గా వేసుకోవడం కంటే దాంట్లో కొన్ని అన్నీ కలిపేసుకొని వేసుకున్నామనుకోండి, పచ్చడి అవసరం లేకుండా తినేసేయచ్చు అనమాట. చూడండి ఇంకా ఇప్పుడైతే తిప్పేసుకోవాలి దోశను. కొద్దిగా బాగా కాలిన తర్వాత ఈ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తిప్పేసుకున్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటుందండి ఈ దోశ అయితే. నార్మల్ దోశ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా క్రిస్పీ క్రిస్పీగా వస్తుందన్నమాట, సూపర్గా ఉంటుంది. దీంట్లోకి ఏ పచ్చడితో తిన్నా, ప్లెయిన్ది తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనం మిక్సీ జార్లు అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. ఇలా రెగ్యులర్గా వాడడం వల్ల ఒక్కొక్కసారి మిక్సీ జార్ అనేది షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటుంది, ఒక్కొక్కసారి టైట్గా అయిపోతుంది. అలా కాకుండా మిక్సీ జార్ అనేది ఎప్పుడైనా సరే షార్ప్గా ఉండాలి అంటే ఈ విధంగా అయితే చెయ్యండి. చూడండి మనమైతే దాంట్లో కొద్దిగా ఉప్పు, తర్వాత వంట సోడా వేసి, రాళ్ళ ఉప్పు వంట సోడా వేసి మిక్సీ పట్టేసేయండి. ఇలా మిక్సీ పట్టడం వల్ల బ్లేడ్లు అయితే షార్ప్గా అవుతాయి. తర్వాత మనం వంట సోడా వేయడం వల్ల బ్లేడ్ల కింద ఏదైనా అంటే మనం పాతవి మసాలాలు పట్టినప్పుడు అవి ఏవైనా పట్టినప్పుడు, అంటే ఉప్పు కంటే ముందర ఏదైనా పట్టినప్పుడు ఉన్నప్పుడు ఆ స్మెల్ అనేది పోతుందన్నమాట వంట సోడా వేసి పట్టడం వల్ల. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే ఏదైనా కర్రీ, వెజ్ కర్రీ కానీ నాన్ వెజ్ కర్రీస్ కానీ చేస్తూ ఉంటాం కదా. అలా చేసినప్పుడు ఒక్కొక్కసారి ఉప్పు అనేది ఎక్కువగా అయిపోతుందన్నమాట. ఉప్పు ఎక్కువ అయితే మనం అస్సలు తినలేము, అలా అని పడే కూడా పడేయలేము. అలాంటప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఏం లేదండి, కొద్దిగా గోధుమ పిండిని తీసుకొని, గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా ఏదైనా సరే మనకు ఏది ఉంటే అది తీసుకొని ఇలా బాల్స్ మాదిరి చేసి మన కూర క్వాంటిటీని బట్టి ఒక రెండు మూడు బాల్స్ లేదంటే ఒక నాలుగైదు బాల్స్ ఎక్కువగా కర్రీ ఉంటే అలా వేసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలానే పెట్టేసేయండి. అలా పెట్టడం వల్ల ఉప్పు ఎక్స్ట్రా ఉండే ఉప్పునంతా ఈ పిండి అనేది పీల్చేస్తుంది అనమాట.
ఇలా పీల్చేయడం వల్ల మనకు కర్రీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు ఎక్కువగా కాకుండా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. కూర అనేది అస్సలు వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మల్లెపూలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. పూలు తక్కువ ధర ఉన్నప్పుడు తెచ్చుకొని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మనము పువ్వులను ఎప్పుడైనా సరే మనం పువ్వులను కొనేటప్పుడు ఇలా విచ్చిన పువ్వులను కాకుండా మనము మొగ్గలు ఉంటాయి కదండి, ఆ పువ్వులను అయితే తీసుకోవాలన్నమాట. ఇచ్చిన పూలు బాగా ఇలా విచ్చిన పూలు అయితే త్వరగా పాడైపోతాయి. ఇలా మొగ్గలు ఉండే పువ్వులు అయితే ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట. తర్వాత మనం తెచ్చుకున్న తర్వాత ఇలా ఒక న్యూస్ పేపర్లు అయితే వేయండి. న్యూస్ పేపర్లు వేసి దారంతో బాగా చుట్టేసేయండి. ఇలా చుట్టడం వల్ల మనకి ఈ పువ్వులు అనేది విచ్చిపోకుండా ఉంటాయన్నమాట. అలానే మొగ్గలుగానే ఉంటాయి. ఇలా చుట్టేసిన తర్వాత మనము ఇవి స్మెల్ డైరెక్ట్గా పెట్టేసినామనుకోండి, ఫ్రిడ్జ్ అంతా స్మెల్ వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఇలా కవర్లో పెట్టేసి తర్వాత ఈ కవర్ని ఇలా కట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టినామనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి. మనకు కావాల్సినప్పుడు తీసి అల్లుకోవచ్చు అనమాట. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే పల్లీలను వేయించిన తర్వాత పొట్టు తీస్తూ ఉంటాము. మనం చాట్లో పోసి చెరగడం వల్ల ఇల్లంతా పడుతుంది. సింక్లో చెరిగిన సింకు అంతా ఈ పొట్టే ఉంటుంది. బయట చెరిగినామనుకోండి దాన్ని ఊడ్చడం కూడా చాలా కష్టం అన్నమాట. అలా కాకుండా ఇలా ఒక నాప్కిన్లో వేసేసి ఇలా చేతితో రెండు నిమిషాలు అన్నేసినామనుకోండి, పొట్టు మొత్తం వచ్చేస్తుంది. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే పొట్టు మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనం జాలిగంటలోకి వేసుకున్నాం అనుకోండి, ఇలా జాలిగంటలోకి వేసుకొని ఈ విధంగా మనం అన్నామనుకోండి, పొట్టు అంతా నాప్కిన్లోనే పడిపోతుంది. మనకి ఎక్కువ కష్టపడకుండా మళ్ళీ క్లీన్ చేయకుండా దీన్ని తీసుకొని డస్ట్బిన్లో అయితే వేసేసే వేసేయచ్చు అనమాట. మనం అదే బయట చిరిగినామనుకోండి ఊడ్చడానికి చాలా టైం పడుతుంది. అందుకని ఈ విధంగా అయితే చెయ్యండి. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే రెగ్యులర్గా ఏదైనా స్వీట్స్ అవి ఇవి చేసుకుంటూ ఉంటాం కదా. మనం స్వీట్స్ చేసుకున్నప్పుడు ఈ పంచదారని డైరెక్ట్గా వేయడం కంటే ఈ విధంగా మనకి ఎంత పంచదార కావాలనో, లేదంటే మనము ఒక జార్ నిండా కూడా పంచదారని అయితే పట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది. అందుకోసం అనేసి ఇలా పంచదారని అయితే మిక్సీ జార్లో వేసుకోండి. వేసి మిక్సీ పట్టేసేయండి. ఇలా బాగా పౌడర్ మాదిరి పట్టిన తర్వాత మనం దీన్ని ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఏ స్వీట్ చేసినా ఏదైనా మనకి టీ కానీ కాఫీ కానీ కలపాలన్నా అప్పటికప్పుడు వేసేసినామంటే వెంటనే కరిగిపోతుంది. మనం స్వీట్స్ కూడా మామూలుగా షుగర్ వేసేదానికంటే ఇలా షుగర్ పౌడర్ వేయడం వల్ల స్వీట్స్ కూడా చాలా టేస్టీగా వస్తాయి, కలర్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. మనం డైరెక్ట్గా వేసే కంటే ఇలా మిక్సీ పట్టేసి వేసేసేయండి. కావాలంటే మీరు కూడా చేసి చూడండి. ఏదైనా స్వీట్స్ చేసేటప్పుడు ఇలా పౌడర్ వేసినామనుకోండి చాలా టేస్టీగా వస్తాయి, కలర్ కూడా సూపర్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆనియన్స్ అనేది ఆనియన్స్ పేస్ట్గా చేసుకుంటూ ఉంటాము. మన దగ్గర మిక్సీ జార్ లేనప్పుడు, లేదంటే మనము ఏదైనా కర్రీ అనేది గ్రేవీ ఎక్కువగా రావాలి అంటే ఈ విధంగా అయితే చెయ్యండి. కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదండి, కొబ్బరి తురిమే ప్లేట్ పైన మనం ఆనియన్స్ని ఎన్ని కావాలంటే అన్ని మిక్సీ పట్టిన దానికంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మనం ఇలా తురుముకోవచ్చు అనమాట. ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ పైన తురిమినామనుకోండి, ఈ ఆనియన్స్ అనేది మెత్తగా పేస్ట్ మాదిరి వస్తుందన్నమాట. ఇలా ఆనియన్స్ పేస్ట్ వేయడం వల్ల ఏ కర్రీలోనైనా కూడా గ్రేవీ అనేది బాగా వచ్చి మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. మనం సన్న సన్నగా కట్ చేసి ఆనియన్స్ వేయడం కంటే ఈ విధంగా తురిమి వేయడం వల్ల చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇంకా next tip fourth fourteenth tip చూడండి, మనమైతే కాఫీ పొడి వాడ మనము ఇలా ఓపెన్ చేసిన తర్వాత వాడుకున్న తర్వాత మళ్ళీ దీన్ని అలానే పెట్టేసినామంటే గడ్డ కట్టేస్తూ ఉంటుందన్నమాట. అలా గడ్డ కట్టకుండా ఉండాలి, చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే మనము దీన్ని కొద్దిగా చాకును కానీ ఏదైనా ఇనుప వస్తువును కానీ వేడి చేసి దీనిపైన ఈ ప్యాకెట్ పైన ఇలా పెట్టేసినామనుకోండి, అస్సలు గడ్డ అనేది కట్టనే కట్టదనమాట. మళ్ళీ సీల్ చేసినట్టు అయిపోతుంది. మళ్ళీ దీన్ని మనం ఎన్ని నెలల వాడకుండా ఉన్నా కూడా అలానే ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, కాఫీ పొడి ఒక్కొక్కసారి గడ్డ కట్టేస్తూ ఉంటుంది. మనం తెచ్చుకున్నప్పుడే కానీ, లేదంటే మనము చాలా నెలల కొద్ది వాడుకున్నామనుకోండి గడ్డ కట్టేస్తూ ఉంటుంది. లేదంటే దీనికి ఎక్కడైనా హోల్స్ ఉన్నా కూడా గాలి పోయేసి గడ్డ కట్టేస్తూ ఉంటుందన్నమాట. దాన్ని ఇంకా మనం కాఫీలో కలిపినా కూడా అస్సలు కలసదు. అందుకోసం అనేసి దాన్ని పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా అయితే చెయ్యండి. మళ్ళీ మనం కాఫీ కలుపుకోవడానికి కాఫీ పొడి ఫ్రెష్గా అయిపోతుందన్నమాట. చూడండి, కాఫీ పొడి ప్యాకెట్ పైన ఈ విధంగా ఏ దాంతోనైనా అంటే చపాతీ కర్రతో కానీ పప్పు చేసే పప్పు గుత్తితో కానీ దాంతో కొట్టేసినామనుకోండి, ఇది మొత్తం పొడి పొడిగా అయిపోతుంది అనమాట. చాలా ఫ్రెష్గా అయిపోతుంది. ఈ విధంగా మనం ఫ్రెష్గా అయితే చేసుకోవచ్చు అనమాట ఈ టిప్ని అయితే యూజ్ చేసి. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ సిక్స్త్ టిప్ చూడండి, మనం గసగసాలు అయితే వాడుతూ ఉంటాం కదా. మనం గసగసాలు ఏ కూరలేకి వేసినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. అలాంటప్పుడు మనము దీన్ని మిక్సీ పట్టి వేస్తూ ఉంటాము. మనం ఎంత బాగా మిక్సీ పట్టినా కూడా మీరు గమనించినట్లయితే అవి మెత్తగా అయితే కానే కావన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక గిన్నెలో మనకి ఎన్ని కావాలో అని అయితే వేసుకోండి. దాంట్లో గోరువెచ్చని వాటర్ అయితే పోయండి. గోరువెచ్చని వాటర్ పోసిన తర్వాత దీన్ని ఒక పది నిమిషాలు నానిన తర్వాత మనం ఏ మసాలాలతో కలిపి అయితే వేయాలనుకుంటున్నామో ఆ మసాలాలతోటి కలిపి మిక్సీ పట్టేసినామనుకోండి, మెత్తగా అయిపోతుంది అనమాట. పేస్ట్ వస్తుంది బాగా. అలా వేయడం వల్ల కర్రీ కూడా దీని ఫ్లేవర్తో నిండిపోతుంది, కర్రీ కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం కరివేపాకు అయితే తెచ్చుకుంటాం కదా. ఇంకా సమ్మర్ కాబట్టి మనం కరివేపాకును ఎంత బాగా స్టోర్ చేసినా కూడా త్వరగా పాడైపోతుంది అనమాట. అవి త్వరగా పాడవకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో ఇలాంటి బిర్యానీ బాక్సులు ఉంటాయి కదండి, అవి కూడా వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే వాడుకోవచ్చు అనమాట.
ఒక డబ్బా తీసుకోండి. దాంట్లో ఇలా ఒక కింద అయితే ఒక టిష్యూ పేపర్ని అయితే వేయండి. తర్వాత దీంట్లో మనం తీసుకున్న కరివేపాకునైతే వేయండి. కరివేపాకును నీట్గా శుభ్రంగా కడిగి తడి అంతా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా అయితే వేసుకోండి. తర్వాత మధ్య మధ్యలో ఇలా న్యూస్ పేపర్ని చుట్టేసి బాల్స్ మాదిరి చేసి వేయండి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ పైన కరివేపాకును వేసి పైన టిష్యూ పేపర్ కానీ ఒక న్యూస్ పేపర్ కానీ చించి ఇలా పీసులు పీసులు వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా ఈ కరివేపాకు అనేది ఎన్ని రోజులున్నా వాడిపోకుండా ఫ్రెష్గా ఉంటుంది. దీంట్లో నుంచి వచ్చే తడి అంతా ఈ పేపర్స్ అయితే పీలుచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి కరివేపాకు పుల్లలు ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కదా, వీటిని అయితే అస్సలు పడేయద్దండి. ఫస్ట్ వీటిని అయితే ఇలా అన్నీ సమంగా లెవెల్గా ఒక లెవెల్గా ఉండేటట్టయితే తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత చివర్లు అయితే కట్ చేయండి. అటు సైడు ఇటు సైడు చివర్లు అయితే కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఎందుకు కట్ చేయాలి, ఎందుకు ఇవి యూజ్ అవుతాయి అనుకుంటున్నారా? మనం టూత్ పిక్స్ వాడతాయి కదండి వాడతాం కదండి, ఆ ప్లేస్లో అయితే ఇవి వాడుకోవచ్చు అనమాట. మనం సేఫ్టీ పిన్స్ అయితే కుచ్చుకుంటూ ఉంటారు బోన్ చేసిన తర్వాత. అలా కాకుండా టూత్ పిక్స్ మనం కొనాలంటే డబ్బులు వేస్ట్ అవుతాయి అన్నప్పుడు, లేదంటే మన ఇంట్లో టూత్ పిక్స్ అయిపోయినప్పుడు ఈ విధంగా ఈ ఇవి మనం టూత్ పిక్స్ మాదిరి కట్ చేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, మనము వాటి ప్లేస్లో ఇవైతే గుచ్చుకోవచ్చు అనమాట. అలాగే మంచి స్మెల్ ఉంటాయి, హెల్త్కి కూడా మంచిది. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే వెజిటబుల్స్ కానీ లేదంటే ఫ్రూట్స్ కానీ కట్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి అస్సలు కట్టే కావన్నమాట, చాక్ అనేది మొద్దుబారిపోయి ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి కప్పులు పగిలిపోయిన కప్పులు కానీ లేదంటే హ్యాండిల్ పగిలిపోయినది ఉంటాయి కదండి, వాటిని ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా మనకు చాకులు మొద్దుబారిపోయినప్పుడు దీన్ని కప్ ఈ కప్పుకి కింద ఇలా బోర్లించేసి ఇలా చూడండి, ఇలా కనుక బాగా ఇలా రుద్దేసినామనుకోండి, ఈ కప్పు అనేది మనకి వేస్ట్ కా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ విధంగా చాకునైతే మనం షార్ప్గా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా షార్ప్గా అయిన చాకును మనం ఏవి కట్ చేసినా ఈజీగా కట్ అవుతాయి అన్నమాట. మనం ఫ్రూట్స్ అయినా వెజిటబుల్స్ అయినా ఇంకా ఏవైనా సరే ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనం కిచెన్లో ఏదైనా మనకి పెద్ద పని, ఒక పెద్ద టాస్క్ అంటే ఈ వెల్లుల్లిపాయలను ఒలచడమే అనమాట. వెల్లుల్లిపాయలను ఒలిచేటప్పుడు మనకి చేతుల్లోకి అంటే గోళ్ళులకి దీని రసం పోయేసి మంట తీస్తూ ఉంటుందన్నమాట. అలా మంట తీయకుండా ఉండాలి. మనం ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలైనా ఈజీగా ఒలచాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, ఒక బౌల్ తీసుకోండి, దాంట్లో వాటర్ వేసి తర్వాత వెల్లుల్లిపాయలను అయితే వేయండి. ఇలా పాయలు పాయలుగా తీసేసి వేసిన తర్వాత ఒక పదహైదు నిమిషాలు అలానే వదిలేసేయండి. తర్వాత ఈ విధంగా తీసినామనుకోండి, పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ కష్టపడకుండా మనం ఎన్ని కేజీలైనా ఎవరితో పని లేకుండా ఈజీగా అయితే ఒలిచేసుకోవచ్చు అనమాట. మనం పండగలప్పుడు కానీ పెళ్ళిళ్ళప్పుడు కానీ లేదంటే మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా చేసుకునేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటాం కదా, బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో ఒక్కొక్కసారి ఇది కూడా తాగండి. అంటే వీక్లీలో ఒక టూ టైమ్స్ అయినా ఈ బ్రేక్ఫాస్ట్ బదులు ఇది తాగండి, హెల్త్కి కూడా చాలా మంచిది. అది ఏంటంటే మన ఇంట్లో ఏ ఫ్రూట్స్ అంటే డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి అయితే నానబెట్టేసేయండి రాత్రంతా. రాత్రంతా నానిన తర్వాత ఉదయాన్నే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ బాగా మిక్సీ పట్టేసేయండి, నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ అన్నీ. మనకి ఇప్పుడు హాఫ్ డే స్కూల్ కాబట్టి ఉదయం పూట టిఫిన్ చేసే టైం కూడా లేనప్పుడు ఇలా నానబెట్టేసినాం అనుకోండి, రెండు నిమిషాల్లో మనమైతే ఇది ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు అనమాట. దాంట్లోనే కొద్దిగా ఓట్స్ కూడా నానబెట్టేసి వేయండి. తర్వాత మన ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్, వాటర్ మిలాన్ కానీ, యాపిల్ కానీ, బనానా కానీ, ఇంకా పొమగ్రనేట్ కానీ ఏవి ఉంటే అవి వేసేసుకోండి. దాంట్లోనే ఒక కప్పు పాలు కూడా పోయండి. ఇవన్నీ పోసేసి ఇంకా మిక్సీ పట్టేసినామనుకోండి, బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. మనకి ఆయిల్ ఫుడ్ తినడం కంటే వీక్లీలో టూ టైమ్స్ అయినా ఇలా జ్యూస్ చేసుకొని తాగడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఒట్టి డ్రై ఫ్రూట్స్ ఇస్తే పిల్లలు కూడా తినడానికి ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా జ్యూస్ చేసి ఇచ్చామనుకోండి ఈజీగా తాగుతారు. పొట్ట కూడా ఫుల్గా అయిపోతుంది, మధ్యాహ్నం వరకు కూడా ఆకలి వేయదనమాట. ఫ్రూట్స్ ఉన్నాయి, దీంట్లో డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, పాలు ఉన్నాయి కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా వీక్లీలో టూ టైమ్స్ అయినా పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఈ జ్యూస్ అయితే ఇవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పచ్చళ్ళు తింటూ ఉంటాం కదా, ఇలాంటి పచ్చళ్ళు షాప్లో నుంచి తెచ్చుకొని అవి తిన్న తర్వాత వాటి డబ్బాలనైతే ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. ఎందుకంటే మనం ఎంత నీట్గా కడిగి పెట్టినా కూడా అవి పచ్చడి స్మెల్లే వస్తూ ఉంటాయన్నమాట. వాటిలో ఏ సరుకులు పోసినా అదే స్మెల్ వస్తూ ఉంటాయి. అందుకోసమని వాడడానికి కూడా ఇష్టపడము. అలా కాకుండా ఈ విధంగా అయితే చెయ్యండి, అస్సలు పచ్చడి స్మెల్ అనేది ఉండనే ఉండదన్నమాట. ఏం లేదండి, మ్యాచ్ బాక్స్ తీసుకొని ఒక అగ్గిపుల్లనైతే గీసి ఇలా అయితే ఈ డబ్బాలు అయితే వేసేసేయండి. వేసేసి వెంటనే మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఐదు నిమిషాలు అలానే వదిలేసేయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసారంటే చూడండి మొత్తం పొగ అంతా వచ్చేస్తుంది కదా. ఈ పొగతో పాటే దాంట్లో ఉండే స్మెల్ మొత్తం పోతుందన్నమాట. ఐదు నిమిషాల్లోనే మనం అసలు ఎంత ఎక్కువ స్మెల్ వచ్చినా కూడా స్మెల్ అనేది రాకుండా నీట్గా అయితే ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లో మనం ఏ సరుకులు పోసి పెట్టుకున్నా కూడా అసలు స్మెల్, పచ్చడి స్మెల్ అనేది రానే రాదనమాట. టిప్ నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఇదైతే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్ అనమాట. చూడండి, మనమైతే గాజులు కానీ, గాజు సీసాలు కానీ, కప్పులు కానీ, గ్లాసులు కానీ ఒక్కొక్కసారి పొరపాటున పగిలిపోతూ ఉంటాయి. అలా పగిలినప్పుడు వాటిని తీయాలంటే వేలకు గుచ్చుకుంటాయి. అలా గుచ్చుకున్నప్పుడు ఇన్ఫెక్షన్ కూడా అవుతుందన్నమాట. అలా కాకుండా వీటిని మనకి చేతులకు కొద్దిగా కూడా తగలకుండా గుచ్చుకోకుండా తీయాలంటే ఇలా మన ఇంట్లో గోధుమ పిండి ఏదైనా ఉంటుంది కదండి, గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ కలిపిన పిండి ఎలాగో ఫ్రిడ్జ్లో అయితే ఉంటుంది. అలా కొద్దిగా తీసుకొని దానిపైన ఎక్కడైతే గాజు పగిలినాయో వాటిపైన ఇలా ఒత్తేసినామనుకోండి, దానికి మొత్తం వచ్చేస్తుంది అనమాట. మనం చెయ్యి పెట్టి తీయాల్సిన అవసరం లేకుండా చిన్న గాజు పెంకు కూడా ఎక్కడా లేకుండా ఈ పిండికైతే అంటుకొని వచ్చేస్తుంది అనమాట. అందుకోసం అనేసి మనము ఇలా పిండితో కనుక తీసేసినామనుకోండి గుచ్చుకోకుండా ఉంటుంది, ఈజీగా అయితే మనమైతే తీసేయచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి గాజు వస్తువులు పగిలినప్పుడు. ఇంకా నెక్స్ట్ టిప్పు నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఉప్పునైతే వాడుతూ ఉంటాం కదా రెగ్యులర్గా ఉప్పును వాడుతూ ఉంటాం, కానీ ఉప్పు డబ్బాలకు మూతనైతే మనము గట్టిగా పెట్టము, ఊరికే అలానే ఓపెన్ చేసి పెట్టేస్తూ ఉంటాము, లేదంటే లూజ్గా పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టడం వల్ల ఈ ఉప్పులో ఉండే అయోడిన్ అంతా పోతుందంట. అందుకోసం అనేసి మనం ఉప్పును ఎప్పుడైనా కల్లుప్పు అయినా ఇలా పొడి ఉప్పు అయినా ఏదైనా సరే ఉప్పుకు మూత గట్టిగా పెట్టేసి ఉప్పునైతే స్టోర్ చేసుకోవాలంట. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల అయోడిన్ అనేది పోకుండా ఉంటుందంట. మనం ఉప్పు వాడినందుకు కూడా ప్రయోజనం ఉంటుందంట. అందుకోసం అనేసి ఉప్పుకైతే మూత గట్టిగా పెట్టి పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బాదం పప్పులు వాడుతూ ఉంటాం కదండి, రెగ్యులర్గా నానబెట్టుకొని తింటూ ఉంటాము. ఇలా మనం బాదం పప్పులు రెగ్యులర్గా తింటూ ఉంటాం కాబట్టి ఒక్కొక్కసారి ఎప్పుడైనా మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినా లేదంటే కొన్ని రోజులు తినకపోయినా కూడా అవి త్వరగా చెక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ పట్టేస్తూ ఉంటాయి. అలా పట్టకుండా ఉండాలి అంటే ఇప్పుడైతే మనం బాగా ఎండబెట్టేసేయండి. ఫస్ట్ పురుగు పట్టినప్పుడు ఎండబెట్టిన తర్వాత బాగా ఎండిన తర్వాత ఇలా ఒక బాక్స్ని తీసుకొని కింద టిష్యూ పేపర్ వేసి బాదం పప్పులు అయితే వేయండి. వేసిన తర్వాత దాంట్లో కొన్ని లవంగాలు వేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలా సన్ఫ్లవర్ సీడ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి మనం జ్యూస్ కానీ లేదంటే రోజు తింటూ ఉంటాము, లేదంటే కర్రీలో కూడా వేస్తూ ఉంటాము. అలా తినేటప్పుడు ఒక్కొక్కసారి నూనె వాసన వస్తూ ఉంటాయి, పచ్చి వాసన అంటే ఆయిల్ వాసన వస్తూ ఉంటాయి. అలాగే ఒక్కొక్కసారి మెత్తబడిపోతాయి అన్నమాట. అలాంటప్పుడు అస్సలు తినలేము. అలాంటప్పుడు మనం స్టవ్ పైన కడాయి పెట్టి దీన్ని కొద్దిగా హీట్ చేయండి. అంటే విత్తనం అనేది హీట్ ఎక్కాలన్నమాట, మరి మాడిపోకూడదు, అవి వేడిగా కావాలి అంతే. వేడిగా అయ్యేంత వరకు సిమ్లో పెట్టి బాగా వేడి చేయండి. వేడి అయిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి పోసి చూడండి, కలర్ కూడా కొద్దిగా మారింది. వేడి చేసిన తర్వాత ఇలా ప్లేట్లోకి వేసి చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక డబ్బాలో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకు ఎప్పుడు తిన్నా కూడా బాగా క్రిస్పీగా ఉంటాయి, మంచి టేస్ట్ వస్తుందన్నమాట, టేస్టీగా ఉంటాయి. అలాగే మనకి హెల్త్ కూడా చాలా మంచిది. మనం జ్యూస్ చేసుకోవాలన్నా కూడా త్వరగా మెదుగుతాయి అన్నమాట. వీటిని పొడి చేసి పెట్టుకున్నా కూడా మనం ఏ కర్రీలోనైనా ఇవి వేసుకోవచ్చు, హెల్త్ కూడా చాలా మంచిది. తినడానికైతే ఈ విధంగా వేడి చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది కమెంట్ చేయండి. Thank you అండి. బాయ్.